Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
దయామయుడు, దుఃఖిస్తున్న వారిని చూసి సహించలేనివాడు అయిన విదురుడు విషాదకరమైనది, సాధారణ మానవులకు సహింపరానిది, తనంత తాను అనంతమైనటువంటి ఈ ప్రపంచంలో పరమాత్ముడి లీలలో అదంతకదే వచ్చిన తానుగా కలిగినటువంటిదైన యదుకుల వంశ వినాశనాన్ని చెప్పలేదు. యదుకులం అంటే వాళ్ళకి ప్రాణం కదా, కానీ చెప్పలేదు. చాలా రోజుల తర్వాత కలిసిన వారు తట్టుకోలేని విషాదకరమైన వార్తను వెంటనే చెప్పరాదు. ఎన్నో రోజులకు వచ్చాడు కదా, అప్పుడే వచ్చాడు, ఆ సంతోషంలో ఉన్నాడు. విదురుడు వచ్చాడు అనే సంతోషంతో వచ్చిన రాగానే ఎదుకు అంతా వెళ్ళిపోయిందండి, అంతా నాశనం అయిపోయింది, యదువంశమే లేదు అని చెప్పేస్తే తక్షణమే అవుతుంది. అలా చెబితే ఎదుటి వారు తట్టుకోలేరు కదా. అందుకని దుఃఖమైన వార్త వెంటనే చెప్పకూడదు. కొంచెం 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 కొంచెంగా ఆసుపత్రిలో ఉన్నారు, ఆసుపత్రిలో చేర్చారు, అన్ని తీర్మానాలు అయినాయి, అన్ని ఆపరేషన్లు అయినాయి, నిదానంగా చెప్పుకొని రావాలి. ప్రాణంతో కొట్టుకుంటున్నాడు, తెలీదు, బహుశా నిన్న పోయి ఉంటుందేమో, ఆ విధంగా చెప్పుకొని రావాలి. కానీ ఇమీడియట్గా తక్షణం వస్తూనే పోయినాడండి ఆయన అనకూడదు, వీళ్ళే పోతారు. అందువల్ల విదురుడు యదువంశ నాశనాన్ని యుధిష్ఠిరుడికి చెప్పనే చెప్పలేదు. కానీ ఇక్కడ ఏమైనా అబద్ధం అవుతుంది అనుకోకండి, ఇది కూడా ధర్మమే. ఎదుటి వాళ్ళని రక్షించుకోవటం కూడా ఒక ధర్మమే కదా. వెళ్ళినటువంటి వాళ్ళు విచారంగా చెప్పి ఎదుటిని వాళ్ళని దుఃఖపడి వాళ్ళు వెళ్ళిపోతే, అందుకని వాళ్ళని రక్షించుకోవటం ఒక ధర్మం, కానీ అబద్ధం ఆడినట్టు కాదు. వాళ్ళకు నిదానంగా చెప్పుకొని రావాలి. తర్వాత ధర్మరాజు విదురుణ్ణి దేవతలాగా సత్కరించారు. విదురుడు పెద్దన్నగారైన ధృతరాష్ట్రుడికి తత్వాన్ని ఉపదేశించడంతో మేలు చేశాడు. అందరికీ సంతోషాన్ని కలిగిస్తూ కొంతకాలం సుఖంగా అక్కడే నివసించాడు. యముడు మాండవ మహర్షి యొక్క శాపంతో విదురుడిగా శూద్రుడై అవతరించి 100 సంవత్సరాలు ఉన్నాడు. ఇంకా పూర్ణమైనటువంటి కథ ఉంది, చెప్తాను. ఆ కాలంలో ఆర్యముడు యముడై పాపులను దండించే కార్యాన్ని ధర్మబద్ధంగా చేశాడు.
విదురుడికి మహాభారతంలో ఒక గొప్ప స్థానం ఉంది. విదుర నీతి అనేది మహాభారతంలో గొప్ప ఒక గ్రంథం. దానిని విద్వాంసులు కూడా నెత్తిపై పెట్టుకొని పూజిస్తారు విదుర నీతిని. విదుర నీతిని చెప్పినవాడు శూద్రుడైనా విదురుడు కదా. మనిషికి గొప్పతనాన్ని ఇచ్చేది జ్ఞానమే కానీ జాతి కాదు అనేది మన సనాతన భారతీయ సిద్ధాంతం. బాగా జ్ఞాపకం పెట్టుకోండి. శూద్రుడైనా ఎవరైనా మంచిదిగా చెప్పేటువంటి వాళ్ళు, జ్ఞానం ఇచ్చేటువంటి వాళ్ళు, జ్ఞానంగా చెప్పేటువంటి వాళ్ళు, ఇంకొకరికి కన్ను తెరిపించేటువంటి వాళ్ళు, మంచి కార్యానికి ప్రేరేపణ చేసేటువంటి వాళ్ళు, వాళ్ళు ఎవరైనా సరేనే, ఆడు ఏ జాతి ముఖ్యం కాదు. వాళ్ళు మనకి ఇచ్చేటువంటి మహత్తరమైనటువంటి జ్ఞానాన్ని మనకు అది ముఖ్యము. ఏ మైక్ అయితేనే ఇస్తుంది, వినపడుతున్నది, మంచి మంచిగా వినపడుతుంది. ఇది ఏ కంపెనీది అని వెళ్ళి చూడాల్సిన పని లేదు, వినపడుతున్నది చాలు, సద్యానికి వినిపిస్తుంది. అందుకని ఏది మనకు మంచి చెప్తున్నారో వాళ్ళందరూ కూడా పరమాత్మ భక్తులు, వాళ్ళందరూ శ్రీకృష్ణ భక్తులు వాళ్ళంతా కూడా. ధర్మరాజు రాజ్యాన్ని తిరిగి పొంది వంశోద్ధారకుడైన మనవుణ్ణి చూసుకుంటూ లోకపాలకుల వంటి సోదరులతో కూడి రాజ్యాన్ని పాలిస్తూ సంపదను అనుభవిస్తూ ఆనందించాడు. ఈ విధంగా ఆ పాండవుల ఇల్లు, వాకిలి, రాజ్యము, డబ్బు అనే వాటిపై ఆసక్తి గలవారై సంసారంలో మునిగిపోయి ఉండగా, వీళ్ళు అదే పని అంతే, ఇంకా వాళ్ళు మునిగిపోయారు మొత్తం. ఇల్లు, డబ్బు, రాజ్యము గెలచటము, ఏకాంతి కొట్టుకోవటము, దీంతో ఉండిపోయినారు. వారికి తెలియకుండానే వారి ఆయుర్దాయం గడిచిపోతున్నది, ఆనంద ఆయస్సు అంతా అయిపోతుంది. ఎవరూ దాటలేని మృత్యువు వారిని సమీపించింది. అందరికీ మృత్యు ఒకటి ఉంది కదా, చివరిది ఏంటండి? పరమాత్ముడు మనకి ఇచ్చినటువంటి మహాప్రసాదం మృత్యువు. అందుకని మృత్యువుకి మనం భయపడకూడదు. మృత్యు వస్తుందనే భయంతో అయినా భగవంతుడిని తెలుసుకోవటానికి ప్రయత్నం చేయమన్నారు. ఇక సంతోషంగా తెలుసుకున్నామనుకో, ఆయస్సును లెక్క చేయకోకుండా, దాన్ని చింత చేయకోకుండా నీకు ఖండితం జ్ఞానం కలుగుతుంది. లేదు నేను వెళ్ళిపోతున్నాను అందుకని తొందరగా నేను చేసుకోవాలా, దాంట్లో ప్రయోజనం ఏముంది? ఏదో మనస్సు వేషము మార్చుకున్నట్టు అంతే. కానీ పూర్ణమైనటువంటి నీలో మనస్సు మారలేదు, ఏదో పైన బుద్ధి మాత్రం ఏదో మార్చుకున్నట్టు.
ఏదో వెళ్ళిపోతున్నాను కాబట్టి తక్షణం దాన ధర్మాలు అది ఇది చేసి తొందరగా చేసేస్తాం. ఏంటి, నువ్వు ప్రతి దానం చేసేటప్పుడు ప్రతి ఒక్కరికి ఏదైనా వాళ్ళకి ఇచ్చేటప్పుడు సంపూర్ణమైనటువంటి మనసుతో వాళ్లకు సహాయం చేయాలా అంటారు. అట్లనే దానం చేయాలా అంటారు, 10 మందికి అన్నం పెట్టాలా అంటారు. ఎందుకంటే మనకు ఎవరూ దాటలేనటువంటి మహాసముద్రమైనటువంటి ఒక మృత్యు కూపం అని చెప్పారు. ఆ కూపంలో అందరూ పడిపోవాల్సిందే, దాటటానికి అయ్యలేదు, ఎవరి చేత కాదు. ఎగరలేము, దాటలేము, ఈతలేము, కాలిపోతాం. అటువంటి ఒక పెద్ద ఒక లావా రసం అట్లా మన ముందు తట్టు చుట్టూ ఆవరించుకుంది. ఆ మృత్యువు అనేటువంటిది ఇట్లా కాచుకుంది, ఎప్పుడు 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 అని. ఎప్పుడు సమయం వచ్చిందో కాటు వేసేస్తుంది. అందుకని దానికి భయపడుకోకుండా నువ్వు భగవంతుణ్ణి సేవలో నీ మనస్సుని లగ్నం చేయాలి. అట్లా ఉంటూ వీళ్ళకి పాండవులైతేనే మృత్యువు వారిని సమీపించింది. ఆ విషయాన్ని తెలుసుకున్న విదురుడు ధృతరాష్ట్రతో ఇలా అన్నాడు, ఓ రాజా, మహారాజా, ముంచుకొస్తున్న మృత్యు అనే భయాన్ని గమనించి తొందరగా ఈ సంసారం అనే చిక్కును విడిపించుకొని బయటపడి వానప్రస్థానానికి వెళ్ళిపో. తొందరగా ఇప్పుడే ఇప్పుడే జ్ఞానం ఉండేటప్పుడే వైరాగ్యం రావాలా. సగం జ్ఞానంలో ఏం ప్రయోజనం వైరాగ్యం వచ్చి నీకు? అప్పుడు చాలా వృద్ధాప్యంలో వైరాగ్యం ఏం కావాలి నీకు, ఏముంది దాంట్లో? నాకేం అనిపించలేదప్ప. అందుకని నువ్వు బాగా జ్ఞానంగా ఉండి యువకుడుకులాగా ఉండిన సందర్భంలోనే మృత్యువు రాక ముందునే నువ్వు చేసే మంచి పనులకు అదే నీకు పరమాత్ముడు తత్వాన్ని తెలిసేటువంటి ఒక విధానం. అందుకని తొందరగా నీవు మృత్యువు రాకముందే దగ్గరగా ఉండేటువంటిది మృత్యువుకి కానీ, లేక మృత్యువు అయిన తర్వాత మోక్షానికి కానీ, లేక మృత్యువు అయిన తర్వాత చేసినటువంటి పాపాన్ని అనుభవించడానికి తయారుగా కానీ, అందుకని ఈ సందర్భం నీకు మంచిది. నువ్వు అందుకని వానప్రస్థాశ్రమానికి వెళ్ళిపో, నువ్వు అడవులకి వెళ్ళిపో, ఇదంతా దానం ఇచ్చేసేయి, ఇవన్నీ వదిలేసేయి, పిల్ల పాపలకో లేక నేను అనుసరించిన వాళ్ళకో ఇచ్చేసి ఈ రాజ్యానికి, ఈ రాజ్యం నీ సంపత్తంతా ఇక్కడ లోక కళ్యాణానికి ఇచ్చేసి నువ్వు వెళ్ళిపోను. ఈ లోకంలో ఎవరైనా సరే ఏ ఉపాయంతోనూ మృత్యువును తప్పించుకోలేరు. అటువంటి మృత్యుదేవత మనల్ని సమీపించింది. కృష్ణ.
For more videos like this, subscribe Big TV channel.